పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని revanth reddy ప్రకటన చేయడం పట్ల మీ పార్టీలోని కొంతమంది నాయకులే అభ్యంతరం వ్యక్తం చేశారు. congress party ప్రభుత్వం ఈ టెన్యూరు, నెక్స్ట్ టెన్యూర్ కూడా అధికారంలో ఉంటుందనే విశ్వాసం, నమ్మకం మీకుందా?
ఉంది కాబట్టే కదా ఆయన అనేది, లేకుంటే కూడా అంటారా? ఇప్పుడు ఆయన కాన్సిక్వెన్సెస్ చూస్తున్నాడు దగ్గర కాబట్టే ఆయన అన్నాడు. ఇప్పుడు విభేదించే హక్కు ఉంది, విభేదించుకోవచ్చు, దాన్ని మనం కాదనద్దు.
నల్గొండ జిల్లాలో అద్దంకి దయాకర్ ఎమ్మెల్యేగా గెలవడం కొంతమంది రాజకీయ నాయకులకు ఇష్టం లేదు. అందుకే 2 సార్లు దయాకర్ని ఓడగొట్టారని.
నేను రామన్న నేనేమంటున్నా అంటే, నేను ఎమ్మెల్యేనైతేనా, ఎంపీనైతేనా, ఎమ్మెల్సీని అయినా, రేపు ఇంకేమైతా అనే అంశం కూడా నేను పట్టించుకోను. నల్గొండ జిల్లా అంటే నా జిల్లా, ఎందుకంటే నేను పుట్టి పెరిగిన జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా. ఇప్పుడు అది సూర్యాపేట ఒకటే అయింది. నేను తుంగతుర్తి అంటే నేను కళ్ళు తెరవగానే నేను నా కాన్స్టిట్యున్సీ తుంగతుర్తి. దానికి నేను ఎక్కడో కంటెస్ట్ చేయమన్నా కూడా నేను పెద్దలకు చెప్పిన, నేను చేస్తే నా కాడ చేస్తే లొకాలిటీ, వేరే దగ్గర చేస్తే
నా ప్రశ్న ఏంటంటే అద్దంకి దయాకర్ ఎమ్మెల్యే కావడం ఇష్టం లేక కొంతమంది రాజకీయ నాయకులు అద్దంకి దయాకర్ని ఓడగొట్టారు కాంగ్రెస్ పార్టీలోనే.
అది వాళ్ళ ఇష్టం. నాకు తెలిసి అయితే ఎలక్షన్ కమిషన్ నా విషయంలో చాలా ఘోర తప్పిదాలు చేసింది. ఎంతమంది నాయకులు వ్యతిరేకించిన నేను గెలిచిన కదా 2018లో. వ్యతిరేకత, రాజకీయ కుట్రలు, రాజకీయ వ్యూహాలు, ఎవరొస్తే ఏమవుతుంది, ఇవంతా కూడా పలకజేమడ చెట్టు ఉన్నట్టు ఉంటాయి. అవి తెలియని కాదు మనకు. కానీ అయినా గెలిచిన నేను ఎంత మైన్యూట్ అంటే ఎంత మైన్యూట్లో పోయినా అనేది కాదు, నేను ఏం ఖర్చు చేసినో నాకు తెలుసు. అంత సహజత్వంతో రాజకీయాలు చేస్తున్నా నేను. నీకు తెలుసు కదా నేను ఎంత జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తాను. చాలా అంటే జీరో బడ్జెట్ అనే దానికంటే ఆ ఖర్చు లేకపోతే ఈ దుబారో లేకపోతే అక్రమము ఇట్లా చేయడం నాకు నా పుట్టుకతో అలవాటు లేదు. సహజంగానే టికెట్ ఇచ్చిండ్రు, అట్లనే పోయినా ఓడిపోయినా. కానీ సహజంగానే పోయినా గెలిపించిండ్రు, కానీ అసహజంగా ఓడగొట్టిండ్రు. దీంట్లో నువ్వన్న కోణం కొంతమందికి ఇష్టం లేదు అంటే నేనేం చేయాలి? ఇప్పుడు రామన్న మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు.
అంటే ఇప్పటికి కూడా రాజకీయాలలో కులం ప్రభావం ఉన్నది. ఒకటి రెండు కులాలు మాత్రమే రాజకీయాలను శాసిస్తున్నాయి. మిగతా కులాల వాళ్ళు రాజకీయంగా ఎదగడం ఇష్టం లేదు.
నాకు తెలిసి రాజకీయాల్లోనే కులం లేదు. నేను ప్రాక్టికల్గా ఒక కుల సంఘ నాయకుడిగా వచ్చి నేను స్టేట్మెంట్ ఇస్తున్నా. ఇది గుండెని మీద చేసి చెప్తున్నా, ఆర్ట్ఫుల్గా చెప్తున్నా, రాజకీయానికే కులం లేదు.
ఇది నిజంగా మీరు గుండె మీద చేసుకొని చెప్తున్నారా? ఆర్ట్ఫుల్గా చెప్తున్నారా? రాజకీయాల కులం లేదని?
రాజకీయానికి ధనబలం కావాలి. ఎందుకంటే అప్పర్ క్యాస్ట్ అయినా లోయర్ క్యాస్ట్ అయినా అన్ని క్యాస్ట్లతో మంచిగా ఉండాలి. నువ్వు నక్కేశాలు వేసినావు అనుకో, తోక కట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎస్సీని, నాది ఎస్సీ కాన్స్టిట్యున్సీ అని ఎస్సీలతోనే నువ్వు రాజకీయం చేస్తే బీసీలు ఉండరు, ఓసీలు ఉండరు. చాలామందికి తెలియంది ఏంటంటే ఇలా బీసీలు గెలుస్తారు.
ఎగ్జాక్ట్లీ, అందరూ ఓట్లు వేస్తేనే గెలుస్తారు. ఏ కులం నాయకుడైనా సరే.
రాజకీయ నాయకుడు కావాలి అందరూ. నేను ఇది ఎందుకంటే ఇప్పుడు దయాకర్ నీకు 2004 నుంచి 18 అది 14 వరకు ఉన్న దయాకర్ ఎట్లా మాట్లాడేటోడు, దయాకర్ యొక్క ఎజెండా ఎట్లా ఉంటుండే, సామాజిక న్యాయ పునాది మీద ఉద్యమాలు చేసినప్పుడు దయాకర్ 2014 నుంచి 2024 వరకు ఎట్లుంటుండు చూడు ఒకసారి. రాజకీయ నాయకుడు అయితే కులం చెరిగిపోద్ది, కానీ కులాధిపత్యం ఉంటుంది, కులము ఉంటుంది, కులాధిపత్యం ఉంటుంది. మరొక దగ్గర బీసీ ఆధిపత్యం ఉన్నాడు ఏండ్ల తరబడి. ఇలా మీకు ఉత్తరప్రదేశ్లో, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, ములాయం సింగ్ ఫ్యామిలీ కానీ, అటువైపు మాయావతి గారు కానీ, దళిత్స్లో కొన్ని ఏరియాలో బ్రాహ్మిన్ రిప్రజెంటేషన్ కూడా లేదు, కొన్ని ఏరియాలో అప్పర్ క్యాస్ట్ అసలు ఊసే లేదు. ఎవరు తెలంగాణలో ఇప్పుడు చూడు, ఓబీసీ మూమెంట్ వచ్చింది కదా, ఇలా అందరం అంగీకరిస్తున్నాం కదా, ఎస్సీలమైన ఓసీలమైన.
అంటే ఇక్కడ తెలంగాణ రాజకీయాలు, ముఖ్యంగా మీ నల్గొండ జిల్లా రాజకీయాల గురించి చెప్తూ.
ఒకరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు కూడా అన్ని కులాలు ఒప్పుకున్నాం కదా. అంటే కుల చైతన్యం పెరుగుతున్నది, ధనబలము కులాన్ని అణిచివేస్తుంది. ఇది ఒక పెద్ద రియల్ టైమ్ స్టేజ్.
అంటే రాజకీయాల్లో రాణించాలంటే ధనం ఉండాల్సిందే అంటారు. డబ్బులతోనే.
అది కులాన్ని కూడా డామినేట్ చేస్తుంది. ఇప్పుడు నీ కులము, మతము, ప్రాంతం కంటే కూడా ధనం ఎక్కువ. ఇది చాలా డేంజర్ టు the democracy. ఇది కులము వెనకటికి బాగా భావజాల రీత్యా అందరు ఏమనుకునేది అంటే, ఫలాని కులంలో పుడితే బాగుండురా, ఫలాని కులంలో నేను పెద్ద కులం ఉన్న అయితే, ఫలాని కులంలో పుడితే ఆడ జనాభా ఎక్కువైంది. మరి అట్లా అనుకుంటే ఇప్పుడు మన బీసీ జనాభా ఉన్న కులాలే ఎక్కువ ఉన్నాయి. ముదిరాజు కానీ, గౌడ కానీ, యాదవ్ కానీ. అంటే పెద్ద కులం అనే దానికి డెఫినేషన్ చెరిగిపోతున్నది. ఇప్పుడు కొన్ని కులాలు ఉన్నాయి చాలా మైనర్ లెవెల్లో ఉన్నాయి, ఎక్కడ పోయినా కూడా ఓటు అడిగితే ఏం కులం విన్నదని కాడుకో అంటే మైనారిటీగా చిన్న కులాలుగా పిలువబడుతున్నాయి, పెద్ద కులాలు అవుతున్నాయి
వాళ్ళు అంటే బీసీలలో మైనారిటీ బీసీలు ఉన్నారు, ఓసీలలో మైనారిటీ కులాలు ఉన్నారు.
అట్లా. సో నేనేమంటున్నా అంటే కులం పునాది మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమని అంబేద్కర్ చెప్పిండు.
అంబేద్కర్.
సో అంబేద్కర్ని అందరూ కులవర్గ నాయకుడిగాను కుల ప్రేరిత నాయకుడిగానే చూస్తారు. కానీ అంబేద్కర్ చాలా డెమోక్రాట్. ఆయన ఆ రోజుల్లోనే మహిళలకు రిజర్వేషన్లు కావాలి, బీసీలకు రిజర్వేషన్లు కావాలని కొట్లాడిండు.
మీరు నేను అడిగిన ప్రశ్నను చాలా ఇంటలెక్చువల్గా వేరే వైపు మళ్ళిస్తున్నారు.
ఇటు వస్తా, ఇటు వస్తా. నల్గొండ జిల్లాలో నేనే చెప్తా, నల్గొండ జిల్లాలో నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఇబ్బంది అని అయితే అనుకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీనైనా
అంటే అది అడ్డుకోవడం వాళ్ళ చేతిలో లేదు, మీ పార్టీ అధిష్టానం ఇచ్చింది.
పని చేసుకుంటూ పోతే అట్లుంటుంది. నేను నా లెక్క నీ లెక్క ప్రకారం 10 సంవత్సరాల కింద నేను ఎమ్మెల్యే కావాలిగా. సో పోనీ కాదు,
నేను అందుకే అన్నాను, మీ కాంటెంపరరీ ఫ్రెండ్స్తో చూస్తే మీరు చాలా లేట్గా కొంచెం చట్టసభల్లో ఎంటర్ అయ్యారు.
లేట్గా ఉన్నాం కదా. నాకు ప్రేమికులు ఎక్కువ, మనం ఏం చేయలేము, ఆ ప్రేమను తట్టుకొని ముందుకు పోవాల్సిందే తప్పితే దాంట్లో కొత్తగా ఏముంది.
అంటే మీకంటే జూనియర్స్ కూడా అయ్యారు, మీరు కూడా అయితే బాగుంటుందని అందరూ విష్ చేస్తున్నారు.
అరే అసలు ఎవరో తెలియని వాళ్ళు కూడా వచ్చి ఎమ్మెల్యేలు మంత్రులు కూడా అవుతారు కదా. కానీ వాళ్ళు రామ్మ బంగారు తీగ అన్నట్టే ఉంటారు, వస్తారు పోతారు. But I'm for the people always. నేను ఏమైనా కాకపోయినా, ఇప్పుడు ఎమ్మెల్సీ కాకపోతే ప్రజా జీవితంలో ఉండకపోతున్నా,
ఉన్నారు కదా, గత దాదాపు 14, 15 ఏళ్ళు కూడా ఉన్నారు కదా. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఉన్నారు, రాకముందు నుంచి కూడా ఉన్నారు.
14, 15 ఏళ్ళు ఉన్నాము, తెలంగాణ వచ్చిన తర్వాత ఉన్నాము, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పవర్ లేకుండా ఉన్నాం. పవరే మనిషికి పవర్ కాదు,
అంటే ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు కన్ఫర్మ్ అయిపోయింది లేండి, ఎప్పుడో ఒకసారి ఒక పదవి అయితే వస్తుందనే నమ్మకం ఏర్పడ్డది.
వస్తుంది. అందుకనే పని చేస్తే కూడా ఎప్పటికైనా అవసరం వస్తుంది.
అంటే పార్టీ మీది, ప్రభుత్వం మీది, దయాకర్ గారికి అన్యాయం జరిగిందనే చాలా మందికి మీ మీద ఒక సింపతి అనుకోండి, లేకపోతే మీ వెల్ విషర్స్ కు దయాకర్ గారికి వస్తే బాగుండు అనేటువంటి ఒక అభిప్రాయం కావచ్చు, సానుభూతి అనుకోండి, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు నేను not only నేనేమంటున్నా రామన్న అంటే, మన లైఫ్ ఒక ఎగ్జాంపుల్గా కూడా ఉండాలి. పదవి రాకపోతే పార్టీని వదలాలనే ఆలోచన మంచిది కాదు. పదవి ఇప్పుడు నువ్వు పని చేసిన పార్టీ కాంగ్రెస్ అయ్యి పలానోని కాడికి పోయి పదవి అడిగినావు అనుకో, నిన్ను బానిస కంటే హీనంగా చూస్తారు.
అవును.
పని ఈడ చేసి ఈడ కొట్లాడు, నాకు కావాలని కొట్లాడు. ఇప్పుడు చాలామందిని నేను చూస్తా, అన్న నేను 20 years, నేను 15 years, నేను 30 years ఇట్లా చెప్తారు. మరి ఇంతవరకు నువ్వు మండల పార్టీ అధ్యక్షుడు ఎందుకు కాలే? సమ్ ఆ రీజన్, సమ్ ఈ రీజన్. రాజకీయాల్లో సొంత పార్టీలో కూడా వ్యతిరేకత ఉంటుంది. దాన్ని అధిగమించడమే నాయకుని లక్షణం. revanth reddy గారిని ఎవరు వ్యతిరేకించలేదా?
ఇప్పటికి వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది ఉన్నారు.
పోనీ ఇంకా మా ఉత్తమ్ రెడ్డి గారిని ఎవరు వ్యతిరేకించలేదా? లేకపోతే మా బట్టి గారిని ఎవరు వ్యతిరేకించలేదా? మా దామనని ఎవరు? ఇది వీళ్ళందరూ ఆ ఇంటర్నల్ పోటీని తట్టుకొని ఎక్స్టర్నల్ పోటీని తట్టుకొని వచ్చినోడే నాయకుడు అవుతాడు కదా. ఇక నువ్వు ఆడు కొట్టిండు ఈడు కొట్టిండు అంటే నువ్వు ఇంట్లోనే ఉంటావు. కాబట్టి మీన్స్ అంటే మీన్స్ ఆయన ఏమంటారు, ఆయన అణిచివేసిండు, ఆయన అణిచివేసిండు, ఈయన అణిచివేసిండు అంటే ఈ అణిచివేతలతోనే ఉంటాం.
లేదు, నేను కొట్టినని ఉండమని అనట్లేదు, మీకు అడ్డుపడ్డారు అన్నది నా భావన.
కాబట్టి నేను వాటిని పట్టించుకోలేదు. ఎస్ I'm, నేను ప్రజలతో ఉంటున్నానా లేదా అంటే ఒక దశ ఒక 5-6 నెలల పాటు కామ్గా ఎందుకున్నా అంటే, మనం ఏదైనా చెప్పకపోతే ఇప్పుడు మా మందకృష్ణనే అని అది చేస్తారు. ఈ సందర్భం వచ్చినప్పుడు అది ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా చూస్తున్నారంటే, అరే నీకే ఏం లేదు తమ్మి, మరి నాకేం చేస్తావురా అని బట్టి.
<chuckles>
ఇప్పుడు మన నిరుద్యోగుల దగ్గరికి పోయినాం అనుకోండి, హోదా లేకుండా పోయినాం అనుకోండి, అన్న నీకు ఒక హోదా ఉంటే ఏదైనా చెప్తే చేస్తే అవుతుంది కానీ
ఎస్, అంటే లెజిటిమసీ కోసమైనా ఒక హోదా ఉండాలి, అంటే ఒక వ్యాలిడిటీ ఉంటుంది.
అని అందరు. కానీ నేను ఇప్పుడు ఎమ్మెల్సీ అయినందుకు నాకు రెస్పాన్సిబిలిటీ ఉందని కూడా పోతా. ఇప్పుడు ఇది నిరుద్యోగులదే కాదు, సమస్య ఎక్కడికుంటే అక్కడికి పోవడం, తెలుసుకోవడం, ప్రభుత్వానికి చేరవేయడం, సమస్యకు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉండే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు నాకు మంచి టైం ఉంది కదా, ఎమ్మెల్సీ అంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్ పాలిటిక్స్, కాన్స్టిట్యుయెన్సీ పాలిటిక్స్ కాదు కదా. సో బ్రాడర్ పర్స్పెక్టివ్గా నేను ఎక్కడికైనా చేయొచ్చు.
ఎక్కడైనా తిరగచ్చు తెలంగాణ రాష్ట్రం.
సో చాలా రిస్క్ ఉంటుంది,
ఎమ్మెల్యే అయితే ఆ నియోజకవర్గానికే పరిమితం కావాలి, ఎందుకంటే పక్క నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే ఉంటాడు, ఇంకో ఆయన ఉంటాడు, నా దగ్గరికి ఈయన ఎందుకు వచ్చిండు అంటాడు.
ఉంటారు. ఎట్ the సేమ్ టైం చాలా నియోజకవర్గ ఎమ్మెల్యేలకు ఉండే రిస్క్ చాలా హై ఉంటుంది. ఎవ్రీ డే అన్ని మండల్స్ నుంచి కలుస్తారు, అది ఇక అదొక మిషనరీ అది. సో ఇప్పుడు నాకు ఇంకా కొంచెం టైం ఉంటుంది, ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి హౌస్ ఉంది. వీలైతే వాటిని హౌస్లో ప్రస్తావన తేవడం, పరిష్కారం కొరకు ముఖ్యమంత్రి గారు నాకు కొంచెం దగ్గర వ్యక్తే కాబట్టి అంశాలను వారి దృష్టికి తీసుకురావచ్చు. తీసుకొచ్చి మనం చేయగలిగినవి చేయొచ్చు, అన్నీ కాకపోతే కొన్ని అయితే చేయొచ్చు కదా.